చైతన్యం ముందు అవి నిలబడబోవు. అది డిసెంబర్ పదకొండవ తారీఖు నాడు అర్థమవుతుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. చైతన్యం ఉన్న జిల్లా కాబట్టి ఒక విషయాన్ని మీరు నిశితంగా పరిశీలన చేయాలి. ఎన్నికలు వచ్చినప్పుడు కొన్ని శక్తులు, కొంతమంది వ్యక్తులు తమ తమ స్వార్థం కోసం కొన్ని విషయాలను ఫ్లోట్ చేస్తూ ఉంటారు. వాటిలో పడి కొట్టుకొని పోవద్దు. ఒక రాజకీయ కార్యకర్తగా మిమ్మల్ని అందరినీ నేను చేతులెత్తి ఒకటే మాట ప్రార్థిస్తా ఉన్నా. మనమెవలం శాశ్వతం కాదు, కానీ మన రాష్ట్రం శాశ్వతం, మన జిల్లా శాశ్వతం, మన ప్రజలు శాశ్వతం, ప్రజల యొక్క అవసరాలు శాశ్వతం. దాని దృష్ట్యా మనం ఆలోచన చేయాలి. ఎవరో ఏదో ఒక ఒరబడి సృష్టిస్తే గుడ్డిగా దానిలో కొట్టుకొని పోవద్దు. ఏం జరుగుతూ ఉంది అని వివేచనతోని ఆలోచన చేయాలి. మీరందరూ చూస్తూ ఉన్నారు, తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమ సందర్భంలో నేను ఏమేమి చెప్పినానో, ఏమేమి జరుగుతుందని చెప్పినానో వందకు వంద శాతం అది జరుగుతూ ఉంది. భారతదేశంలో అవాకులు చవాకులు కాదు, చిల్లర రాజకీయ విమర్శలు కాదు. ప్రజలకు ఇచ్చిన మాట వంద బై వంద శాతం ఎన్నికల ప్రణాళికను అమలు చేసిన ఒకే ఒక్క పార్టీ ఇండియాలో ఇవాళ TRS పార్టీ. ఇది ఏ టైంలోనైనా ఎవరితోనైనా ఛాలెంజ్గా మాట్లాడడానికి TRS సిద్ధంగా ఉంది. రెండు విషయాలు మీకు చెప్పాలా. కొంతమంది మాట్లాడతారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినరా, ఎన్ని కట్టానో అన్ని కట్టినరా అనే సొల్లు మాట్లాడతారు. దళితులకు మూడెకరాల భూమి అన్నారు, ఏమైంది అని పొల్లు మాట్లాడతారు. ఏందండి వీటి వెనుక ఉన్న ఉద్దేశం? యాభై ఎనిమిది సంవత్సరాల సమైక్య రాష్ట్ర పరిపాలన తర్వాత ఏంది ఫిలాసఫీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెనుక ఉన్నటువంటిది? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాంగ్రెస్ టీడీపీలు కట్టినటువంటి ఏడు ఇండ్లకు సమానం ఒక్క ఇల్లు. ఈరోజు ఈ రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు రెండు లక్షల డెబ్బై వేలు, అంటే సుమారు పదహారు లక్షల ఇండ్లకు సమానం. వాళ్ళ కాలంలో ఇండ్లు కడితే ఎట్లా ఉన్నాయో మీరు చూసినారు, ఏ విధంగా ఉన్నాయో మీరు చూసినారు. వాటిలో అప్పులు ఎవరికి ఫ్రీగా కట్టలే. చాలా సంవత్సరాలు Thummala Nageswara Rao గారు మేము ఎమ్మెల్యేగా పనిచేసినాం కలిసి. ఎండిఓ ఆఫీస్ వాళ్ళు వసూలుకు వస్తే వాళ్ళు ఇల్లు పరిగెత్తి ఇల్లు ఇది వదిలిపెట్టి పరిగెత్తాలి, మేము పైరవీలు చేయాలి, వారి దర్వాజాలు బీకేయటం. ఈరోజు మేము పెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ పద్ధతిలో లేదు. ఒక్క రూపాయి కూడా లోన్ లేదు, వంద శాతం సబ్సిడీ. ఒకసారి ఇల్లు కట్టిస్తే పేదవాళ్లకు రెండు తరాల కోసం ఆ ఇంటి ఆ ఇంటి వాళ్ళు మళ్ళీ ఇంటి కోసం బాధపడవద్దు.
పిల్లర్స్ పెట్టి కట్టమన్నాం. లక్ష రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, శాశ్వత ప్రయోజనం చేకూర్చాలని చెప్పినాం. ఆ ఇంట్లో ఒక డబ్బా లాంటి ఒక రూమ్ కట్టడం కాదు, ఇంట్లో ఉండే ఆడవాళ్ళ యొక్క ఆత్మగౌరవం, పసిపిల్లల యొక్క ఆత్మగౌరవం, మహిళల యొక్క ఆత్మగౌరవం పెంపొందించాలి. It is to improve the dignity of the poor అని నేను ఢిల్లీలో జరిగిన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. దాని వెనుక ఉన్న ఫిలాసఫీ అది. ఒక ఆరు నెలలు ఆలస్యం కావచ్చు నాకు ఇల్లు వస్తుందని ఆశించే పేదవానికి, కానీ ఒకసారి వచ్చిందంటే దాదాపు అరవై డెబ్బై ఎనభై ఏళ్ళ వరకు ఆ కుటుంబం వాళ్లకు ఇల్లు బాధ లేకుండా తీరిపోతే. That is the philosophy double bedroom ఇల్లు వెనుక ఉండేటువంటిది. ఒక ఆరు నెలలు ఆలస్యమైతే కొంపలేం అంటుకోవు, కానీ వచ్చే ఇల్లేదో శాశ్వతంగా రూపాయి అప్పు లేకుండా, కుటుంబం మీద భారం లేకుండా రెండు తరాలకు సరిపోయే విధంగా ఉండాలనేది ఆ డబుల్ బెడ్రూమ్ ఫిలాసఫీ అని నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్క మాట చైతన్యవంతమైన Khammam జిల్లా ఆలోచించాలి. ఇవాళ బరిలో ఉన్న పెద్దలు యాభై ఎనిమిది ఏళ్ళు రాజ్యం చేసినారు. TRS వచ్చింది మొన్ననే రెండు వేల పద్నాలుగులో. మొత్తం సమస్యలు పరిష్కారం అయిపోయినాయండి. అంత పాలు గారిపోయిందా? మేము TRS వచ్చి చెడగొట్టినాము. ఇప్పుడు విచారించాలి దయచేసి. అసైన్మెంట్ భూములను ఇచ్చినారు, పరిష్కారం అయిందా అండి? మొత్తం బంగారం వచ్చేసిందా ఇండ్లకు అసైన్మెంట్ భూమి వచ్చిన వాళ్లకు? జిల్లాలో పోడు భూముల సమస్య పరిష్కారం అయిందా? కాలే. ఇవాళ ఆ పెద్దలే ఒక రెండు మూడేళ్ళ అధికారంలో లేకపోగానే వాళ్ళేదో హిమాలయ పర్వతాలకు పోయి ఆకుపసర దాగి వచ్చినట్టు, పవిత్రులైనట్టు మొత్తం మేమే ఆరు చందమామలు ఏడు సూర్యులు పెడతామని ఈరోజు మాట్లాడుతున్నారు. వీళ్ళకి అవకాశం లేకుండానా వెయ్యి రూపాయల పెన్షన్ మేము ఇచ్చినాం, ఉచిత కంటి వైద్య శిబిరం పెట్టినాం. చిన్న గ్రామంలో రెండు వందల ఇరవై ఏడు మంది బాధితులు వచ్చినారు. దాని తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ మీటింగ్ పిలిచాను నేను. ఏమిరా ఒక్క గ్రామంలో ఇంత పెద్ద సంఖ్యలో జనమున్నారు, కంటి జబ్బులతో బాధపడుతున్నారు, మరి మన రాష్ట్రంలో ఈ కండ్లు దానికి సంబంధించిన వ్యవహారం మీద లెక్కపత్రం ఏమైనా ఉందా అంటే ఎవరికి తెలియదు, ఎవరికి రాదు, ఐడియా లేదు. ఒక రెండు నెలలు కష్టపడి ఎండ్ టు ఎండ్ ప్రోగ్రాం నేనే స్వయంగా డ్రాఫ్ట్ చేసి ఇలా కంటి వెలుగు ప్రోగ్రాం జరుగుతూ ఉంది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగదు, ప్రపంచంలో ఏ దేశంలో జరగదు. దానికి కులం లేదు, మతం లేదు, జాతి లేదు. ఒక ఊరికి టీం వచ్చిందంటే అన్ని వర్గాల ప్రజలకు కండ్ల పరీక్షలు చేస్తారు. కులం మత వివక్ష లేకుండా ఎవరికి అవసరం ఉంటే వారికి అద్దాలు ఇస్తారు, మందులు ఇస్తారు ఉచితంగానే. ఎవరికి అవసరం ఉంటే వారికి ఆపరేషన్లు చేయిస్తారు. గతంలో ఎప్పుడన్నా ఊహించినమా, కలగన్నమా ప్రజల కండ్లద్దాలు ఇచ్చి ప్రజలకు ఫ్రీగా ఇచ్చి టీములను దోలిచ్చి శుభ్రంగా పనిచేయించే ప్రభుత్వాలు చూసినమా? ఈ తెలుగుదేశం గవర్నమెంట్ లేకుండా పదహారేళ్ళు ఇక్కడ ముప్పై ఐదు నలభై ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ లేకుండానా? మరి వాళ్ళ కళ్ళు ఎక్కడ పోయినాయండి? దయచేసి Khammam లో చైతన్యం ఉన్నదంటే ఊరికే కాదు, ఆలోచన చేయాలి మీరు. ఇవి వాస్తవాలు కావా? ప్రజా సంక్షేమం వాస్తవం కాదా? పేదల కడుపు నింపుతున్నది వాస్తవం కాదా? ఒంటరి మహిళలను ఆదుకునేది వాస్తవం కాదా? పాలేరు నియోజకవర్గంలో బోధకాలు వ్యాధిగ్రస్తులు ఉన్నారు. ఎంతమంది ఎమ్మెల్యేలు రాలే, ఎంతమంది మంత్రులు రాలే ఈ Khammam లో, ఎంతమంది ముఖ్యమంత్రులు రాలే? వాళ్ళకి ఎవరైనా ఆదుకున్నారా? ఎందుకు ఆదుకోలేదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇట్లా నేను చెప్పానంటే సుమారు నాలుగు వందల పదకొండు పథకాలు జీవితంలో కని విని ఊహించలే. ఇలా హయ్యెస్ట్ జీతాలు తీసుకునే అంగన్వాడీ కార్యకర్తలు మొత్తం ఇండియాలో ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. హయ్యెస్ట్ జీతాలు తీసుకునేటువంటి ఆశా వర్కర్లు మొత్తం ఇండియాలో, భారతదేశంలో ఒక్క తెలంగాణలో ఉన్నారు. కడుపు నిండా అన్నం తినే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఒక్క తెలంగాణలోనే ఉన్నారు. హయ్యెస్ట్ జీతాలు పొందే హోమ్ గార్డులు ఒక్క తెలంగాణలోనే ఉన్నారు. ట్రాఫిక్ పనిచేసే పోలీసులకు వాళ్ళ ఊపిరితిత్తులు దెబ్బతింటాయని ముప్పై శాతం వాళ్ళ బేసిక్ శాలరీలో రిస్క్ అలవెన్స్ అని ఇచ్చే ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇవన్నీ వాస్తవాలు కాదా? నిజాలు కాదా? ఆ రంగంలో పనిచేసే వాళ్ళు లేరా? గతంలో ఏ ప్రభుత్వం ఉన్న వీళ్ళ గురించి ఆలోచన చేసిందా? వెట్టి చాకరీ చేయించినారు, అర్ధాకలితో ఎండబెట్టినారు, కానీ వాళ్ళ బాధలు పట్టించుకోలేదు. TRS ప్రభుత్వం నలభై మూడు వేల కోట్లతోని అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రపంచంలో, దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేవు. ఇవన్నీ కూడా మానవీయ కోణంలో, హ్యూమన్ యాంగిల్లో నేను స్వయంగా రోజులు రోజులు, వారాలు వారాలు, నెలలకు నెలలు అనేక చర్చలు జరిపి, క్యాబినెట్ మంత్రులతో చర్చలు జరిపి ఫైనల్గా ఓకే అనుకున్న తర్వాత అమలు చేస్తూ ఉన్నాం. మీరందరూ గమనించాలి.